Daakumaharaaj ఈ మూవీకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ అనంతపూర్లో ఇవాళ జరగాల్సి అయితే ఉంది కదా. సో అత్యంత భారీ స్థాయిలో ఈ ఈవెంట్ని అయితే ప్లాన్ చేశారు. కని విని ఎరుగని రీతిలో రాయలసీమకు సంబంధించి ఒక బిగ్గెస్ట్ ఈవెంట్గా ఈ ఈవెంట్ నిలవబోతున్నటువంటి సందర్భంలో సడన్గా అభిమానులందరికీ ఒక సాడ్ న్యూస్ అనేది చెప్పొచ్చు. ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఒక పరిస్థితుల దృష్ట్యా, అంటే తిరుపతిలో ఒక సంఘటన అయితే జరిగింది కదా, ఆ సంఘటనను దృష్టిలో ఉంచుకొని ప్రజలు బాధలో ఉన్నటువంటి ఇలాంటి సందర్భంలో అండ్ that ఒక దైవ స్థానంలో ఇలాంటి సంఘటన జరిగినందుకు గాను ఆ ప్రజలందరూ ఇలాంటి సందర్భంలో బాధలో ఉన్నప్పుడు మనం ఇలాంటి సెలబ్రేషన్స్ చేసుకోవడం కరెక్ట్ కాదు అంటూ ఈరోజు జరగాల్సినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ని డాకు మహారాజ్ మూవీ టీం అయితే క్యాన్సిల్ చేస్తున్నట్టుగా అఫీషియల్గా ప్రకటించిందనమాట. సో ఇక బాలయ్య బాబు గారి అభిమానులందరూ కూడా నిరాశ చెందారు అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్కి సంబంధించి ఈ మూవీకి సంబంధించి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఈవెంట్స్లో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇదే బిగ్గెస్ట్ ఈవెంట్. అండ్ ఈ మూవీకి సంబంధించి బాలయ్య బాబు గారు కంప్లీట్గా మాట్లాడేది కూడా ఈ ఈవెంట్లో అంటూ కూడా పలుసార్లు చెప్పుకొచ్చారు. సో ఈ మూవీకి సంబంధించినటువంటి అలాంటి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కీలకమైనటువంటి టైం అనమాట. ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది మూవీ ఇంకా రెండు రోజులు విడుదల సందర్భంలో ఉన్నప్పుడు చేస్తూ ఉండడంతో ఇది ఒక కీ రోల్ పోషిస్తుంది. బట్ అలాంటి డెసిషన్ వీళ్ళు ఎందుకు తీసుకున్నారంటే ఇక మనం అర్థం చేసుకోవచ్చు ఎలాంటి పరిస్థితులు వీళ్ళు దృష్టిలో ఉంచుకొని మరి అలాంటి సంఘటనలు ఇలాంటి ఈవెంట్స్లో కూడా జరగకూడదు అనే ఒక ఉద్దేశంతో ఇలా చేశారని అయితే భావించవచ్చు. ఏదేమైనా అందరి మంచి కోసమే కాబట్టి ఇక సర్వే జనో సుఖినో భవంతు అని అందరితో పాటు మనము అనుకుంటూ ఇక జై బాలయ్య డాకు మహారాజ్ మూవీకి సంబంధించి ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాం.